సూర్యుడా నీవు గిబియాలో ఆగిపో, చంద్రుడు అయ్యాలోను లోయలో ఆగిపో అంటే ఆగిపోయారంట. అలా ఎప్పుడైనా జరిగిందా? జరిగిందా? మోషే ఇశ్రాయేలు తీసుకుని వెళ్తుంటే సముద్రం దగ్గరికి వచ్చినప్పటికీ వాళ్ళందరూ వచ్చేసారంట. వచ్చేస్తే దేవుడు అంటాడు, మోషే ఎందుకు కంగారు పడుతున్నావు? అలా ప్రభా కంగారు పడకుండా ఏంటి, వెనకాలంతా వాళ్ళు తనివేస్తున్నారు, నీ చేతిలో కర్ర ఉంది కదా పైకెత్తాను అన్నాడు. ఇలా ఎత్తాడు. ఏం జరుగుతుంది ప్రభా అన్నాడు. తనకు తెలీదు సముద్రం ఎప్పుడైనా పాయలైందా? ఎప్పుడైనా పాయలైందా? పాయలవలా. కానీ అప్పుడు పాయలైంది. గాడిద ఎప్పుడైనా నోరు తెరిచిందా? తెరవలేదు, అప్పుడు తెరిచింది. సూర్యచంద్రులు ఎప్పుడైనా ఆగిపోయారా? అప్పుడు ఆగిపోయారు. అంటే ఆకాశమందును భూమి అందును సముద్రముల ఎందును మహాసముద్రములన్నిటి ఎందును ఆయన తనకిష్టమైనదంతయు జరిగించుకునే దేవుడై ఉన్నాడు. దేవుడు తన ఇష్టం, ఆయన సార్వభౌముడు, ఆయన సార్వభౌముడు. కొన్నిసార్లు మనుషులు మాట వినకపోతే గాడిద నోరు తెరిచి మాట్లాడిస్తాడు.